నమస్కారం, NextGen Leaders Factory YouTube ఛానల్కి స్వాగతం. మీ జీవితంలో మార్పు తీసుకువచ్చే ఒక చిన్న ప్రయత్నమే మా ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం సక్సెస్ అంటే ఏమిటి. వీడియోలోకి వెళ్దాం. ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఒకే లక్ష్యం, విజయం సాధించడం. కానీ ఆ విజయం అంటే ఏంటి? ఎప్పుడు వస్తుంది? ఎలా వస్తుంది? ఈ వీడియోలో మనం విజయం గురించి అసలు అర్థం తెలుసుకోబోతున్నాం. విజయం అనేది ఒక్క ఫలితం కాదు, అది ఒక ప్రయాణం. మనల్ని మనమే మెరుగుపరుచుకోవడమే అసలైన విజయం. పెద్దగా డబ్బు సంపాదించడం కాదు, మనకు నచ్చిన పని చేయడం, మన లక్ష్యాన్ని చేరుకోవడమే నిజమైన విజయం. ఉదాహరణకు, ఒక రైతు ఉదయం ఐదు గంటలకు లేచి పొలం పనిలోకి వెళ్తాడు. అతని కష్టాన్ని ఎవరూ చూడకపోయినా ప్రతి పంట వచ్చినప్పుడు అతనికి కలిగే సంతృప్తి, అదే అతని విజయం. మీరు ఏం కావాలనుకుంటున్నారో స్పష్టంగా తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మోటివేట్ అయ్యేందుకు అది అవసరం. పెద్ద విజయం సాధించాలంటే ప్రతిరోజు ఒకటి శాతం మెరుగవ్వాలి. ఉదయం పదిహేను నిమిషాలు పుస్తకం చదవడం కూడా ఓ విజయం. విజయం అంటే వెనక వేల అపజయాల కథ. వాటినే నేర్పుగా మార్చుకోగలిగితే మీ ప్రయాణమే విజయం. ఏపీజే అబ్దుల్ కలాం గారి కథ. పేపర్లు అమ్మిన బాలుడు దేశపు అధ్యక్షుడిగా ఎదిగారు. ఎందుకు? ఎందుకంటే ఆయన కలలు కన్నాడు, పని చేశాడు, ఆత్మవిశ్వాసం పోగొట్టుకోలేదు. ధోని కథ. ఒక రైలు టికెట్ కలెక్టర్ ప్రపంచ క్రికెట్ ఛాంపియన్ అయ్యాడు. ఎందుకు? ఎందుకంటే అతనికి ఓ పరిపూర్ణ లక్ష్యం, క్రమశిక్షణ ఉండేది. మీరు కూడా విజయం సాధించాలంటే ఈరోజే మొదలు పెట్టండి. చిన్న మెట్టు ఎక్కండి. మీ లక్ష్యాన్ని కళ్ల ముందు ఉంచుకోండి. మీరు చేసేది గొప్పదే కావాలి అన్న నిబంధన లేదు. కానీ మీరు చేసే పనిలో గొప్పతనం ఉండాలి. అప్పుడే మీ జీవితంలో విజయాన్ని చూడగలరు. Success is not a destination, it's a journey. మీ ప్రయాణం ఈరోజే ప్రారంభించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి. మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మద్దతు మాకు చాలా ముఖ్యం. మీరు మా వీడియోలను మిస్ అవ్వకుండా ఉండండి. మా కొత్త కంటెంట్ కోసం ఎప్పుడూ అప్డేట్ అవ్వండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మేము మరింత ఉత్తమమైన కంటెంట్ అందించగలుగుతాము. మీరు మా ప్రయాణంలో భాగమవ్వండి.